ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఉద్యోగులు పెన్షనర్లకు కేంద్రం అయితే కనుక గుడ్ న్యూస్ చెప్తోంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం త్వరలోనే ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేసే అవకాశం ఉందనే వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఎనిమిదవ పే కమిషన్ చైర్మన్ అలాగే ఇతర సభ్యుల నియామకం కూడా దసరా పర్వదినం నాటికి నియమించే అవకాశం ఉందని వార్తలు అయితే బలంగా వినిపిస్తున్నాయంటున్నారు. నిజానికి చూస్తే ఎనిమిదో పే కమిషన్ జనవరి నెలలోనే ఏర్పాటు చేసేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇప్పటికి తొమ్మిది నెలలు గడుస్తున్నా ఇంకా ఎనిమిదో పే కమిషన్ సంబంధించి ఎలాంటి ముందస్తు చర్యలు తీసుకోలేదు. ముఖ్యంగా చైర్మన్ నియామకం, ఇతర సభ్యుల నియామకం కూడా ఇంకా జరగలేదు. ఈ నేపథ్యంలోనే ఉద్యోగుల్లో అసహనం విపరీతంగా పెరిగిందని చెప్పవచ్చు. దాదాపు ఒక కోటి మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన వేతన సవరణ ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేయాల్సి ఉంది. అయితే ఎనిమిదవ పే కమిషన్ సిఫార్సులు ఈసారి షెడ్యూల్ కన్నా ఆలస్యమయ్యే అవకాశం కూడా ఉన్నట్లు కనిపిస్తోంది. ఎనిమిదవ పే కమిషన్ షెడ్యూల్ ప్రకారం చూస్తే జనవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరు నాటికే అమల్లోకి రావాల్సి ఉంది. నిజానికి చూస్తే ఏడవ పే కమిషన్ సిఫార్సులు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఐదు నాటికి ముగియాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఎనిమిదవ పే కమిషన్ సిఫార్సులు వెంటనే అమల్లోకి రావాలి. కానీ సెప్టెంబర్ నెల వచ్చినప్పటికీ కూడా ఇంకా ఎనిమిదవ పే కమిషన్ చైర్మన్ అలాగే ఇతర సభ్యుల నియామకం జరగలేదు. అయితే ఇప్పుడు ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేసినప్పటికీ కూడా సిఫార్సుల్లో సిఫార్సులు అమల్లోకి రావడానికి కనీసం మళ్ళీ ఏడాది సమయం పైన పట్టే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈసారి ఎనిమిదో పే కమిషన్ విషయంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ విషయంలో ఉద్యోగులు ఎక్కువగా పట్టుపడుతున్నారు. ముఖ్యంగా ఉద్యోగులు గతంలో కన్నా ఈసారి ఎక్కువ ప్రకటించాలని పట్టుబట్టే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఉద్యోగ సంఘాలు ఈసారి కనీసం రెండు పాయింట్ తొమ్మిది రెండు ఫిట్మెంట్ ప్రకటించాలని డిమాండ్ అయితే చేస్తున్నారు. ఈ లెక్కను చూసినట్లయితే కనుక మినిమం వేతనం భారీగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. గతంలో ఆరో వేతన సంఘం సిఫార్సు ప్రకారం మినిమం వేతనం ఆరు వేలు ప్రకటించగా ఏడో వేతన సిఫార్సు ప్రకారం ఆ వేతనం పద్దెనిమిది వేలకు పెరిగింది. ఈసారి ఎనిమిదో వేతన సిఫార్సుల మేరకు రెండు పాయింట్ తొమ్మిది రెండు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రతిపాదన మినిమం వేతనం పెంచినట్లయితే యాభై ఒక్క వేల ఎనిమిది నాలుగు వందల ఎనభై రూపాయల వరకు కూడా పెరిగే అవకాశం అయితే ఉన్నట్లుగా అంచనా వేస్తున్నారు. మరి కేంద్రం కూడా దీనికి సంబంధించి దసరాలో అయితే నిర్ణయం తీసుకునేటట్లుగా అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ అయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.